సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, పరస్పర దేవో భవ. మొదట భగవంతుడికి, నా పరమ గురువులు, తర్వాత నా గురువుగారు, వారికి అందరికీ నమస్కారము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిథులందరికీ కూడా నమస్కారము. నేను ఈ సదేహ ఫౌండేషన్ ఏదైతే పెట్టానో, ఎందుకు పెట్టానో అనేది కొంతమందికి తెలుసు, కానీ కొంతమందికి తెలియదు. చాలామంది సదేహ అనేసరికి స్వామీజీ, లైక్ స్వామీజీ స దేహ, దేహంతో అనుకుంటున్నారు. బట్ దాని full form Sanatan Academy for Distributing Eternal Happiness. So దాని ఫుల్ ఫామ్ అనమాట. ఎందుకు ఇలా పేరు పెట్టాను ఇంగ్లీష్లో ఎందుకు అంటే, మా గురుగారు నేను పదహారు సంవత్సరాలు ఉన్నప్పుడు చెప్పిన మొదటి వాక్యము, నాన్న నువ్వు ఇంగ్లీష్లో ప్రవచనం చేయాలి. That's a reason I chose English name, first thing. Second thing, eternal happiness అని పెట్టాను అంటే ఆనంద స్వరూపాన్ని పొందాలి అంటే సనాతన విద్యను ఇచ్చే ఈ సంస్థ అని పేరు పెట్టాను. మరి ఎందుకు అలా పేరు పెట్టాను ఎటర్నల్ హ్యాపీనెస్, ఎందుకు కృష్ణ రామ ఇలా ఎందుకు లేదు అంటే, మన భారతదేశంలో ఒక దౌర్భాగ్యం ఏమిటి అంటే కృష్ణుడిని పూజించే వాళ్ళు అమ్మవారి దేవాలయకు వెళ్ళరు, శైవ శైవ మతంలో ఉన్న వాళ్ళు వైష్ణవ టెంపుల్స్కి వెళ్ళరనమాట. సో ఇలా మత విభేదాలు చాలా ఉండడం వల్ల నేను ఏ సాంప్రదాయాన్ని అయితే చెందుతానో, అద్వైత సాంప్రదాయం అంటే శంకర ఆది శంకరాచార్య సాంప్రదాయము, అలాగే వార్కరి సాంప్రదాయం మహారాష్ట్రలో, అది ఆ సాంప్రదాయ పరంగా మాకు మా గురువులు ఏం నేర్పించారు అంటే, భగవంతుడు వివిధ స్వరూపాల్లో ఉన్నా కూడా భగవత్ స్వరూపం ఒక్కటే. దాన్నే మనము సచ్చిద్ ఆనంద స్వరూపము అంటాము. సచ్చిదానంద రూపాయ విశ్వోత్పత్యాది హేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయన్నుమః అని చెప్పే ఈ శ్లోకానికి మా గురుగారు చెప్పిన ప్రవచనము, దాని యొక్క సారాంశం తీసి I I chose this name అనమాట. ఈ పేరు ఇలాగ తీశాను నేను. So Sanatan Academy for Distributing Eternal Happiness అంటే ఆనందము పొందాలి అంటే సనాతన వైదిక ధర్మాన్ని దగ్గరికి రావాలి, మీరు దేవాలయాలకి రావాలి, మీరు సద్గురువుల దగ్గరే రావాలి అన్న అలాంటి ఈ సంస్థ నేను స్థాపించడం రెండు సంవత్సరాలు జరిగిందండి. తర్వాత ఇప్పుడు స్వామీజీ లాగా అన్నారు, అంటే పీఠాధిపతిగా చేస్తున్నారు, హేనా అభిషేక్ కర్ రహే హై, అది నిజంగానే జరుగుతుందండి. ఎందుకు అంటే దానికి కారణం మా మా గురువు గారు స్వామీజీని ఈరోజు నేను పొద్దున్నుంచి తలుచుకుంటున్నానండి.
ఆ, ఎందుకు అంటే నేను ప్రవచనం ప్రారంభించినప్పుడు నాకు చాలామంది వ్యతిరేకించారు, ఆడపిల్లలు చెప్పకూడదు, ఆడపిల్లలు చెప్పకూడదు అనేసి వ్యతిరేకించారు చాలామంది. దాన్ని ఆస్డ్ my Guruji, మా గురుగారిని అడిగితే మా గురుగారు అన్నారు, ఎందుకు చేయకూడదు, ఖచ్చితంగా చేయాలి, నేను ఆజ్ఞ చేస్తున్నానుగా చెయ్యి. ఆ, సమర్థ రామదాస్ పరంపర అంటే ఎవరైతే ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క గురువు ఉన్నారో ఆ సాంప్రదాయంలో కూడా ఎంతోమంది ఆడవాళ్ళు, అంతేకాదు మన వైదిక పరంపర పుల- పురాణ కాలంలో కూడా ఎంతోమంది స్త్రీమూర్తులు ఆ, విద్య ప- ప్రదానం చేసింది, ప్రవచనాలు చేసింది మనం ముందు నుంచి చూస్తున్నాము. కాబట్టి నా ఆజ్ఞ ఉంది నువ్వు చెయ్యని ఆ అధిష్టానము, ఆ యొక్క రైట్ అనేది చెప్పొచ్చు మనం. అది మా గురుగారు నాకు ఇచ్చారు. తర్వాత ఇది నేను పదహారు సంవత్సరాల నుంచి చేస్తున్నానండి. సనాతన ధర్మ ప్రచారము, భగవద్భక్తి ప్రచారము, భాగవతము, రామాయణము, శివపురాణము, మహాభారతము, ఆ, దేవి భాగవతము అన్ని కథలు చేస్తాను. అలాగే ఛత్రపతి శివాజీ మహారాజ్ కథ, ఇవన్నీ మామూలుగా చేసేదాన్ని అన్ని చోట్ల. కానీ ఒక సంవత్సరం క్రితం జరిగిన ఒక సంఘటన చేంజ్డ్ my life, నా జీవితాన్ని మార్చేసింది. ఏమిటి అంటే మన హైదరాబాద్లో ఒక దేవాలయంలో కృష్ణాష్టమి రోజు రాత్రి ఇద్దరు అమ్మవార్ల తల నరికేశారు. ఆ రోజు నేను ఎంత బాధపడ్డాను అంటే, నేను ఆ జీజామాత పుట్టిన భూమిలో పుట్టిన దాన్ని, నేను మహారాష్ట్రలో పుట్టానండి. లేదంటే మన మా సంపూర్ణ భాగ భారతం కూడా చూస్తే కూడా వీరనారుడు ఉన్నారు. మనం ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు జరుగుంటే మనకెందుకు అని ఆ- అనుకునే వాళ్ళం కాదు. ఎప్పుడైతే భవానీ మాతను స్పర్శ చేశారో అప్పుడు జీజామాత అన్న వాక్యం ఏంటిదంటే, శివ ముజే ఉస్ అఫ్జల్ కా సర్ లాకేదో, అండ్ he brought it. అలాంటి సాంప్రదాయంలో నేను పుట్టిన దాన్ని, అలాంటి ప్రాంతంలో పుట్టిన దాన్ని, what is this happening in my state, my my place, and నేను ఇలా మామూలుగా ఇలా కూర్చోవాలా? లేదు, నేను ఏదో ఒకటి చేయాలి అన్న సంకల్పంతో నేను ఇలా మామూలుగా ఎక్కడ పిలిస్తే అక్కడ ప్రవచనాలకు వెళ్ళడము, ప్రవచనాలు చెప్పడం ఇంతటితో సరిపోదు, ఏదో ఒక గొప్ప ఇంకా ఏదో చేయాలి, ఇంకా ఏదో చేయాలి, ఇలాంటి మార్పులు రావాలి. అదొక్క సంఘటన కాదండి. దాని తర్వాత మనం గనక చూస్తే అన్ని ప్రొసెషన్స్ మీద మన దే మన పండుగలు కానివ్వండి, మన ప్రొసెషన్స్ మీద రాళ్ళు వేయడము, దాన్ని వ్యతిరేకించడము, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఎక్కడ చూసినా కూడా ఆర్య సనాతన వ- వైదిక పరంపరను అవహేళన పరుస్తూ మాట్లాడడము అధికంగా పెరిగిందనమాట. అది చూసి ఇంతటితో కాదు, ఇంకా కూడా దేశ కార్యం చేయాలి, ఎలా అయితే సమర్థ రామదాసులు వారు చేశారు, ఎలాగైతే జీజామాత చేసిందో అలా నేను కూడా చేయాలి అన్న ఒక తపన అండి. సంవత్సరం నేను నిజంగా చెప్తున్నాను, ఒక సంవత్సరం నుంచి నా బయట కన్నీళ్ళు ఎంతమంది కనిపిస్తాయో తెలియదు కానీ రోజు దాదాపు ఏడుస్తుంటాను. నాకు రాత్రి రాత్రి నిద్ర రాదండి. అంటారు కదా, dream is not something which you dream when you sleep, but dream is something which doesn't let you sleep. నన్ను పడుకొనివ్వడం లేదు నా ఒక తపన. ఏంటిది అంటే నా భారతదేశంలోనే కాదు, సంపూర్ణ విశ్వంలో కూడా ఈ వైదిక సనాతన ధర్మ పరంపర అన్నది ప్రచారింపబడితేనే సుఖము శాంతి అనేది ఉంటుంది అన్న తపనతో నేను సంవత్సరం నుంచి స్థానం చూస్తున్నానండి. చూస్తున్నప్పుడు ఈ స్థానం దొరికింది నాకు ట్వంటీ సెకండ్ అంటే నవరాత్రి రోజు. తర్వాత ఓపెనింగ్ చేద్దాము అంటే గవర్నమెంట్ కింద రోడ్ కన్స్ట్రక్షన్ ప్రారంభించింది. సో నాకు జస్ట్ ఫైవ్ డేస్ దొరికాయి అనమాట. మొత్తం క్లీనింగ్ చేయించుకోవడము, మొత్తం అంతా సెటప్ చేయడము. నిన్న మీరు కనుక వస్తే చెత్తకుండిలాగా ఉంది. సో నిజంగా చెప్తున్నానండి, ఎంత కష్టపడి నేను ఒక్కొక్కటి ఇక్కడ నేను సహకరించాను అంటే it's my dream అనమాట ఇక్కడ. And this is not ending, this is a beginning అనమాట. సో ఇలా చేయాలి, చాలా అలసిపోయాను. అక్కయ్య గారికి అమ్మగారికి ఫోన్ చేస్తే గొప్పతనం అంటే ఏంటిదండి నాకు అమ్మగారి దగ్గర తెలిసింది. మామూలుగా ఎలా ఉంటారంటే, నేనండి నాకు పిలువ ఇన్విటేషన్ కూడా ఇవ్వవా పిలవవా నేను రాను అంటారు. బాగా అలసిపోయాను మొన్నటి రోజు రాత్రి. అమ్మగారేమో ఎందుకమ్మా తల్లి వస్తావు ఇంత దూరము, నువ్వు పిలిచావు కదా మనం తర్వాత కలుద్దాము అని అన్నారు. అదే ఆవిడ గొప్పతనం అండి. నేను సమాజంలో చూశానండి చాలామందిని, పేరుకు మాత్రం పెద్దగా ఉంటారు, కారులో దిగుతారు, పెద్ద పెద్ద వాళ్ళతో ఫోటోలు దిగారు అంటే పెద్దవాళ్ళు అనుకుంటారు, కాదండి. బట్ my శాస్త్రం టెల్స్ మీ బడా హువా తో క్యా హువా జైసే పేడ్ ఖజూర్ పంతి ఖో ఛాయా నహి ఫల్లాగి అతి దూర్. చాలా ఎత్తుగా ఉన్న ఒక ఖర్జూరపు చెట్టు అది ఎవ్వరికి కూడా నీడనివ్వదు. అలాగే ఫలం తిందాము అంటే అది కూడా పైన ఎత్తున ఉంటాయి. అలాంటి పెద్ద మనిషి ఏం లాభం అండి? పెద్ద మనిషి అంటే ఏంటిది? మీ పెద్దతనము, మీ యొక్క సభ్యత, మీ సంస్కృతి, మీ ఉన్న జ్ఞానము పది మందికి ఉపయోగపడితేనే మీరు పెద్దవాళ్ళు, లేదు అంటే ఉపయోగం లేదు. కాబట్టి అలాంటి పెద్దావిడతో ఈరోజు నేను ఈ కార్యము ప్రారంభించబోతున్నాను అన్నది నాకు ఫస్ట్ కాల్లో తెలిసినప్పుడు నా ఆనందము ఇంకా ఇంకా రెట్టింపైందమ్మా. నిజంగా చాలా నేను చాలా చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాను ఇలాంటి అతిథి నాకు దొరకడము. తర్వాత స్వామీజీ కూడా అండి, నిన్న సడన్గా ఫోన్ చేస్తే వచ్చేసారు. స్వామీజీ కూడా అయినా నో ఫార్మాలిటీస్, దిదీజీ ఆప్ బులారే హమ్ ఆయేంగే అని ఆశీస్సులు ఇవ్వడానికి వచ్చారు. తర్వాత మన రామరాజు గారు, ఈయన గురు పాటిజీ గారు వచ్చారు. అంతేకాదు కర్ణం పరిణీత అమ్మ అంటే నాకు విశేషమైన స్నేహం అండి. Just on phone call she came. వాళ్ళ ప్రోటోకాల్ ఎలా ఉంటుందంటే వెళ్ళాలి పిలవాలి కాదు, నేను ఒక ఫోన్ చేసి అమ్మ మీరు రావాలి అంటే అయ్యో వస్తాను తల్లి అన్నారు. సో ఇలాంటి పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి నాకు ఇప్పుడు ఒక అష్యూరిటీ దొరుకుతుంది that I will succeed in my life. ఎందుకంటే ఒక మాట చెప్తానండి, ఒక పెద్ద చెట్టు, చెట్టు పెద్దగా ఉంది కదా పండ్లు ఇస్తుంది కదా అంటే ఆ చెట్టు గొప్పతనం కాదు. ఆ చెట్టు పెరగడానికి దానికి నీరు ఇచ్చిన నీరు గొప్పతనము, దానికి భూమి ఇచ్చిన భూమి గొప్పతనము, గాలి ఇచ్చిన ఆకాశము గొప్పతనము ఉంటుంది. అలాగా నేను ఒక్కదాన్ని పెద్దగా, మనం ఎప్పుడూ సెల్ఫ్ మేడ్ ఉండమండి. మనం పెద్దగా అయ్యాము అంటే ఎంతోమంది దానికి కారణం ఉంటారు. ఈరోజు నేను పేరు తీసుకోనండి, చాలామంది మోసం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ చాలామంది నాకు అక్క ఒక ఆర్డర్ చేయక నేను చేస్తాను, అక్క ఒక మాట చెయ్యి అని నేను అడిగే ముందే ఇక్కడికి వచ్చి నాకు ఎన్నో సహాయాలు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో నేను వాళ్ళకు రుణపడి ఉన్నానండి. సీరియస్లీ వాలంటీర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు లేకుండా శిల్పాదీది లేదు, ఎప్పటికీ ఉండగలదు అన్నది ఒక భావన నాలో. సో ఇలాంటి ఎంతో మందికి నేను thank you చెప్పుకోవాలండి. మాట్లాడడానికి చాలా ఉంది, అందరూ వచ్చారు, నేను ఎంతో మందితో మాట్లాడకపోతే నన్ను క్షమించండి హడావిడిలో, ఎందుకంటే అందరూ అమ్మ నాన్నకు తెలియదు, నాకు తెలుసు. సో నేను ఏమన్నా ఎవరైనా బాధ పెట్టుంటే క్షమించాలి. మొదట అయితే అమ్మగారికి చాలా చాలా వందనాలు. మీ అమ్మ నేను ఒక్క ఫోన్ కాల్తో మీరు వచ్చారు అండ్ మీ చేతులతో నాకు ప్రారంభమైంది. It's a great beginning కదండి, it's a great beginning.
ధన్యవాదాలు, thank you అమ్మ. తర్వాత స్వా स्वामी जी आपका भी बहुत बहुत धन्यवाद, आप यहाँ पर पधारे। ऐसा लगता है कि बद्रीनाथ से गंगा गंगा मैया ही स्वयं पधारी है, तो स्वामी जी का भी बहुत शुभाशीष। और తెలంగాణలో నాకు హెల్ప్గా ఉండే వీరు ముగ్గురికి కూడా చాలా చాలా వందనాలండి, thank you. ఒక చిన్న సత్కారం చేసి మనందరం కూడా ప్రసాదం తీసుకుందామండి. ఇది సంస్థ గురించి ఒక చిన్న మాట చెప్తానండి. ఇక్కడ ఎందుకు స్థాపించాను అంటే, ఈ ప్లేస్లో ఏం చేస్తాము అంటే, ఇది ఏ పొలిటికల్ ప్లేస్ కాదండి. I'm not, నేను నేను మోదీకి fan, but nothing related to B J P or nothing related to some party. ఇక్కడ కేవలం సనాతన వైదిక ధర్మ పరంపరలో ఉండే కార్యాలు మాత్రము జరుగుతాయి. ఇక్కడ అందరూ రావచ్చండి, this is not political. ఇక్కడ ఏం చేస్తాము అంటే భగవద్భక్తి చేయడానికి, నామస్మరణ చేయడానికి, ఇక్కడ యజ్ఞాలు చేయడానికి, ఏదన్నా ఆపదలు కూడా ఉంటే మనకు దేవుడితో ఎలా కనెక్ట్ అవ్వాలి అని కనుక ఉంటే ఇలాంటి కేంద్రం ఇది సనాతన ధర్మ కేంద్రం అండి. ఇక్కడ అందరికీ కూడా ఏం దొరుకుతుంది అంటే ఎటర్నల్ హ్యాపీనెస్, ఆనందం పొందే ఈ స్థానాన్ని మీరు మళ్ళీ మళ్ళీ వస్తూ ఉండాలి. దీని గురించి డీటెయిల్స్ కూడా నేను మీకు, మీరు నంబర్ కనుక అక్కడ ఇచ్చారు అంటే మీకు అన్ని వాట్సాప్తో నేను డీటెయిల్స్ షేర్ చేస్తున్నానండి, ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ కూడా. సో మీ అందరూ సహకారం కోరుకుంటున్నానండి. మళ్ళీ ఒక్కసారి జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.